హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కొబ్బరి లడ్డూలను పాలు వేసి చుట్టామండి. చాలా బాగుంటాయి, హెల్తీగాను ఉంటాయి, సింపుల్గాను చేసేసుకోవచ్చు. కొబ్బరి లడ్డూలను కూడా చేసుకునే ప్రాసెస్ని ఇప్పుడు చూసేద్దాము. ముందుగా కొంచెం ఆయిల్ని వేసుకుని తురుముకున్న కొబ్బరిని బాగా రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకుని పక్కకు తీసేసుకోవాలి. తరువాత ఒక గ్లాసు ఉప్మా నూకని కూడా మంచి రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకుని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న కొబ్బరి తురుము, వేయించుకున్న ఉప్మా నూక ఈ రెండింటితో పాటు తీపికి తగినంత బెల్లాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకుని మొత్తం ఈ మూడు కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కాచిన పాలని వేడిగా ఉన్నప్పుడే ఇందులో వేసేసుకోవాలి. ఎన్ని పాలను వేసుకోవాలి అని అంటేనండి, మనం చేతితో కొబ్బరి ఉండలను చుట్టినప్పుడు ఇదిగోండి ఇలా ఉండయ్యేలా ఉండాలి. మనకి చుట్టడానికి వీలయ్యేలాగా కొన్ని పాలనైతే యాడ్ చేసుకోవాలి. బెల్లం కూడా తీపి సరిపోయిందో లేదో చూసుకుని లాస్ట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. హెల్తీగా కొబ్బరి ఉండలు అయితే రెడీ చేసేసాము. ఇవి వారం రోజుల వరకు నిల్వ ఉంటాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అంతే వీడియో, బాయ్ బాయ్.